ప్రస్తుతం బంగారం ధరలు అయితే కనుక రోజు రోజుకి భారీగా పెరిగిపోతున్నాయి. సామాన్యులు ఎవరూ కొనలేని పరిస్థితి అయితే నెలకొంది. సో ఇటువంటి సమయంలో అయితే కనుక బంగారం కొనుక్కునే వాళ్ళందరికీ కూడా, కొనాలనుకున్న వారందరికీ కూడా phonepay అయితే ఒక గుడ్ న్యూస్ చెప్తుంది. phonepay gold స్కీమ్ని అయితే కనుక తీసుకొచ్చింది. అంటే ఇది కొత్త రకం స్కీమ్ అయితే ఏం కాదు, ఇప్పటికే చాలామందికి తెలుసు. మనకు సంబంధించి గోల్డ్ షాపులు ఏవైతే ఉంటాయో, బ్రాండెడ్ గోల్డ్ షాపులు చాలా ఉంటాయి కదా, వాటిల్లో స్కీమ్స్ అయితే పెడుతూ ఉంటారు. 11 నెలలు కడితే కనుక ఒక నెల ఫ్రీ ఇచ్చి ఆ రోజున్న రేటుకి ఏదైనా ఆర్నమెంట్ తీసుకునే విధంగా ఇప్పటి వరకు ఇలా ఉన్న స్కీమ్స్లో phonepay కూడా ఎంటర్ అయింది. phonepay ఇప్పటికే గోల్డ్ స్కీమ్లో ఉన్నప్పటికీ కూడా అది డిజిటల్ గోల్డ్ వరకే పరిమితమైంది. అంటే మీరు ఫోన్పేలో గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే కనుక అది మీకు బంగారం అయితే రాదు, కానీ అమ్ముకోవడం వరకు రేటు పెరిగినప్పుడు అమ్మేసుకోవచ్చు, ఆ డబ్బులు మీకు వెనక్కి వచ్చేస్తాయి. ఇప్పటి వరకు అలాగే ఉంది డిజిటల్ గోల్డ్ వైపు. ఇప్పుడు డైరెక్ట్ గోల్డ్లోకి అయితే కనుక phonepay దిగింది. ఎలా అంటే మీకు ఇక్కడ 9 నెలలు కడితే సరిపోతుంది, ఒక నెల phonepay free ఇస్తామని చెప్తున్నారు. మీకు ఏంటంటే కనుక టాటా గ్రూప్కి సంబంధించినటువంటి క్యారెట్ లైన్ అనే సంస్థతో టైఅప్ అయింది phonepay. ఈ క్యారెట్ లైన్ సంస్థకు సంబంధించి గోల్డ్ ఆర్నమెంట్స్ అయ్యి అయితే సేల్ చేస్తుంటారు. ఇది కూడా మీరు ఒకవేళ ఎవరైనా కట్టాలి అనుకున్న వారు ఎవరైనా కూడా ఈ క్యారెట్ లైన్ వెబ్సైట్లోకి వెళ్ళి అసలు ఆర్నమెంట్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఏ డిజైన్స్ ఉన్నాయి, ఆ మోడల్స్ అన్నీ కూడా చూసుకోండి. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే ఆ మోడల్స్ మీకు నచ్చుతాయా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక స్కీమ్ వివరాలు చూసినట్టయితే కనుక ఇదైతే ప్రమోషన్ ఏం కాదు, జస్ట్ ఒక న్యూస్ వచ్చింది, న్యూస్ మాత్రమే చెప్తున్నాను. మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా కొద్ది కొద్దిగా దాచుకునే డబ్బులు అలా కొనుక్కునేవాళ్ళు మినిమం ఈ స్కీమ్లో అయితే కనుక 1000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. నెలకి 1000 రూపాయలు కనుక మీరు దాచుకోగలిగితే 9 నెలలు 9,000 రూపాయలు అయితే మీరు దాచుకుంటారు. 10వ నెల ఒక 1000 రూపాయలు phonepay కలిపి 10,000 రూపాయలు అయితే కనుక మీ అకౌంట్లో వేస్తుంది. ఈ అకౌంట్లో ఖచ్చితంగా గమనించవలసింది ఏంటంటే డబ్బులు వెనక్కి తీసుకోవడం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు. కేవలం మీరు బంగారు ఆర్నమెంట్ మాత్రమే కొనుక్కోవాల్సి ఉంటుంది. మధ్యలో డ్రాప్ అయిపోవడం, మధ్యలో ఆగిపోవడానికి కానీ లేదా మా అమౌంట్ వెనక్కి ఇవ్వండి అంటానికి కానీ ఇందులో అయితే ఎటువంటి అవకాశం లేదు. 1కి 2 సార్లు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెక్ చేసుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. నెలకి 2,000 3,000 మీరు కనుక కట్టుకున్నట్లయితే ఒక 3,000 రూపాయలు కడితే phonepay 10 నెలలకు కలిపి phonepay ఒక 3,000, 9 నెలలు కట్టిన తర్వాత phonepay కూడా ఒక వాయిదా 3,000 ఇస్తుంది, ఓ 30,000 రూపాయలు అవుతుంది 10 నెలల తర్వాత. ఆ 30,000 రూపాయలకి మీకు ఏ ఆర్నమెంట్ వస్తుందో అదైతే కనుక మీరు కొనుక్కోవాల్సి ఉంటుంది, డబ్బులు అయితే వెనక్కి రావు. సో గమనించండి, phonepay అందరూ అకౌంట్ వాడుతున్నారు కాబట్టి ఆ అవకాశం ఉంది. అవకాశం ఉండి ఈ కొద్ది కొద్దిగా డబ్బులు దాచుకుని ఎవరైనా కట్టుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కట్టుకోవచ్చు. అలాగే ఆ క్యారెట్ లైన్ వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకోండి, ఆర్నమెంట్స్ మీకు ఉపయోగపడతాయా లేదా అవి కూడా చెక్ చేసుకుని ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు డబ్బులు అయితే కట్టుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.